అందరికీ నమస్కారం అండి. మనము ఎన్నో కథల యొక్క పురాణాలు తెలుసుకో ఉంటాము. అందులో పురాణ పదం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. పురాణాలు మన పుణ్యభూమిలోని అమూల్య రత్నాలు, మనకు లభించిన అయాచిత వరాలు. పురాణాల్లోని ప్రస్తావితం కాని విషయం ఏమీ లేదు. జీవితం సక్రమమైన మార్గంలో నడవడానికి కావలసిన వనరులన్నీ వాటిల్లో పుష్కలంగా ఉంటాయి. పురాణం అంటే ప్రాణిని చెప్పిన ప్రకారం పురాభవం ప్రాచీన కాలంలో జరిగింది అని అర్థం. పురాణవం భవతి అంటే ప్రాచీనమైనదైన నిత్య నూతనంగా ఉంటుందని నిర్వచనం వస్తుంది. పురాణాలు ప్రణవం నుంచి పుట్టాయని భాగవతంలోని పన్నెండవ స్కాందం తెలుపుతుంది. పురాణానికి సర్గం సృష్టిని విస్తరించేది, ప్రతి సర్గం లయకారకాన్ని తెలిపేదని, వంశం వంశో ఉత్పత్తిని వివరించేది, మన్వంతరం ఆయా కల్పాల్లోని మనువులను కాలాల్లో జరిగింది వివరించేది, వంశానుచరితం సూర్య చంద్ర వంశస్థుల కథలు అని ఐదు లక్షణాలుంటాయి. కొంతమంది పండితులు మరో ఐదు లక్షణాలు కలిపి వాటిని మహాపురాణాలుగా అంటారు. పురాణ సంహితలను పద్దెనిమిది పురాణాలుగా విస్తరింపచేయడం వేదవ్యాసుని కృషి ఫలితం. మత్స్య, కూర్మ, వామన, వరాహ, గరుడ, వాయు, నారద, స్కాంద, విష్ణు, భాగవత, అగ్ని, బ్రహ్మ, పద్మ, మార్కండేయ, బ్రహ్మ వైవర్త, లింగ, బ్రహ్మాండ, భవిష్య పురాణాలు అష్టాదశ పురాణాలు. వీటిని శ్రీ మహావిష్ణు శరీర భాగాలుగా భావిస్తారు. పురాణాలన్నిటిలోని మార్కండేయ పురాణం చిన్నది, పద్మపురాణం పెద్దది అని, వైష్ణవ పురాణాలు సాత్విక గుణాన్ని, బ్రహ్మ పురాణాలు రాజస గుణాన్ని, శైవ పురాణాలు తామస గుణాన్ని ప్రధానంగా కలిగి ఉంటాయి. పురాణాలు ధర్మ ధర్మాల మధ్య భేదాన్ని, పుణ్యక్షేత్రాల ప్రాశస్తాన్ని, గీతా సారాన్ని వివరిస్తాయి. ఖగోళ శాస్త్రం, ఋతువులు, జనన మరణాల రహస్యాలు, అంతరిక్షం, భూగోళ విశేషాలు వాటిలో ఉంటాయి. వ్రతకల్పాలు, నదులు, చెట్ల విశిష్టత, భోజన నియమాలు, తులసి, సాలగ్రామ మహత్యాలు, అవతారాలు, భవిష్య సంఘటనలు లాంటివెన్నో అంశాల గురించి కూడా కులాశకంగా చెబుతారు. పురాణం వింటే మంచి విషయాలు మనసుకు పుడతాయి, బుద్ధి వికసిస్తుందని పెద్దల అభిప్రాయం. పూర్వం ఆశ్రమాల్లో గురువులు శిష్యులకు వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు బోధించేవారు. దానివల్ల వారిలోని ధారణాశక్తి, ఏకాగ్రత పెరుగుతుందని, ఉత్తమ నడవడిక అలవడుతుందని హరికథలు, బుర్రకథల ద్వారా పౌరాణిక విషయాలు జనావాళికి చేరేలా చేసేవాళ్ళు. పెద్దవాళ్ళు పిల్లల్ని కూర్చోబెట్టి విన్న కథల్ని, చదివిన కథల్ని చెప్పేవారు. పసితనంలోనే వారిలో భక్తితో పాటు సామాజిక చింతన కలిగేది.
పురాణాల్లోని అవతార రహస్యాలు, మహారాజుల కథల ఆంతర్యం అదే. పంచభూతాలను, జీవులను, మొక్కలను పూజనీయం చేశాయి పురాణాలు. సమస్త ప్రకృతి ఆరాధనీయం అనేదే పురాణాల యొక్క అంతర్సందేశం. మన దేశ సంస్కృతి మనకిచ్చిన పౌరాణిక వారసత్వ సంపదను సద్వినియోగం చేసుకోవడంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదని, ఆ విఘ్నతను కోల్పోకూడదని ఈ పురాణాల ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. ఓం నమో నారాయణాయ గోవింద హరి గోవింద.